హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృప చేత అందరూ క్షేమమే కదా? నిజమేనండి, ప్రభువు మనలను కాపాడుతూ సంరక్షిస్తూ ఉన్నాడండి. దేవుని యొక్క వాక్యంలో మనం ఎన్నో మాటల చేత, వాగ్దానాల చేత, హెచ్చరికల చేత మనల్ని దినదినము తృప్తిపరుస్తూ మనలను ఎంతో ప్రేమతో ముందుకు నడిపిస్తూ ఉన్న దేవాది దేవుడని యేసయ్య నామమునకే మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ప్రియులారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచుండగా శ్రద్ధగా విందాం రండి. మరి దేవుని యొక్క వాక్యంలో జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. కాపరి తన మందను రక్షించున్నట్లు యెహోవా వారిని రక్షించును. Zechariah nine sixteen. The Lord their God will save them in that day as the flock of his people. దేవునికి మహిమ కలుగునుగా. ప్రియులారా, మరి ఉగ్రత దినమందు దేవుడు, యెహోవా దినమందు దేవుడు తన ప్రజలను ఎలాగో కాపాడుతాడో అని ప్రవక్త అయిన జెకర్యా ద్వారా ప్రజలకు ప్రభువు మరియు ఇస్తున్న గొప్ప వాగ్దానం అండి ఇది. కాపరి తన మందను రక్షించినట్లుగా నేను వారిని రక్షిస్తాను, యెహోవా వారిని రక్షించునని చెప్పి మనం చూస్తా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు తెలుసు, కాపరి తెలుసు, గొర్రెల మంద తెలుసు. మరి మనందరికీ ఇంకొక మంచి విషయం తెలుసు, ఏమిటంటే యేసయ్యే మన కాపరి అన్న సంగతి మనకి తెలుసు. ఆయన మనకు గొర్రెలకు మంచి కాపరిగా ఈ లోకానికి వచ్చాడండి. ప్రధాన కాపరిగా ఆయన రాబోతూ ఉన్నాడు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి కాపరిగా మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. కాపరి యొక్క లక్షణాలన్నీ కూడా మనము అనుక్షణము గ్రహిస్తూనే ఉంటాం. అయితే ఆ మందలో ఉన్న గొర్రెలు అటు ఇటు తొట్టిల్లిపోకుండా, బాధపడకుండా, మరి శోధనలో పడిపోకుండా ఎలాగా కాపరి కాపాడుతాడో మనకందరికీ ఎరిగిన విషయమే. ఇరవై మూడవ కీర్తనలో మనం చూస్తా ఉంటున్నాం. ప్రియులారా, భక్తుడు చెప్తాడు, యెహోవా నా కాపరి అని చెప్తూ ఉంటాడు. నాకు ఏమాత్రము లేమి కలగదని చెప్పేసి ఎంతో చక్కటి సాక్ష్యం ఇస్తున్నట్టుగా చూస్తున్నాం. ఆ కీర్తనంతట్లో కూడా యెహోవా రోయిగా, యెహోవా ఈరేగా, యెహోవా షమ్మాగా, యెహోవా నిస్సిగా, యెహోవా షాలోముగా మనకి కనబడుతూ ఉంటాడు. అంటే ఆయనే సమాధానకర్తైన దేవుడు, గొర్రెల కాపరి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనే సమస్తాన్ని చూచుకునే దేవుడుగా, మనలను ఎంతో పోషించే దేవుడుగా, ఇవన్నీ కూడా మనకి ఆ కీర్తన భాగంలో మనకి కనబడుతూనే ఉంటాయి. కాబట్టి మన యొక్క జీవితాలలో ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము మనలను ఆదరిస్తూ నడిపిస్తుంది. ప్రభు ఏమని ఈ రోజు వాగ్దానం చేస్తున్నాడో తెలుసా?
తన మందను రక్షించినట్లుగా యెహోవా నిన్ను రక్షించును. కాపరితో ఆయన పోల్చుకున్నాడు, మందతో మందని పోల్చాడు. ప్రియులారా, ఈ గొర్రెలకి ప్రియులారా తనను తాను రక్షించుకోవడం చేత కాదండి. కాపరి ఎటు నడిపిస్తే అటు నడుస్తాడు, ఏం చేయమంటే అవి చేస్తాయి. ప్రియులారా, మనము కూడా మన యొక్క జీవితాలలో ఆయన గొర్రెలముగా ఉంటున్న మనము ఆయనను వెంబడించి నడుచుకోవాలి. ఎవరైనా వీరు గొర్రెలు రా అంటే ఏమీ సిగ్గుపడవలసిన పని లేదు. ఎందుకంటే నిజమే, మనము గొర్రెలమే. యేసే మన కాపరి, ఆయనను వెంబడించే గొర్రెలముగా మనం ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను ప్రియులారా. వాక్య సహితముగా మనము బ్రతకాలి. వాక్యం ఏం చెప్తుందో ఆ ప్రకారంగా నడుచుకోవడానికి మనం సిద్ధపడాలని చెప్పి ఆయనే మనల్ని రక్షిస్తాడు, ఆయనే మనల్ని సంరక్షిస్తాడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. సమస్తాన్ని కావలసిన ఈవులన్నిటినీ కూడా మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే భాగ్యము ఒక విశ్వాసిగా మనకి ఏం కావాలి చెప్పండి? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానాలు గొప్పవి అండి. కాపరి తన మందను రక్షించినట్లుగా యెహోవా నిన్ను రక్షించును, రక్షించును, రక్షించును. కాబట్టి ఏమాత్రం నువ్వు భయపడవలసిన పని లేదు. ప్రభు నీకు తోడుగా ఉన్నాడండి. నీ ఆయన దుడ్డు కర్ర నిన్ను ఆదరిస్తాడండి. ఏదైనా శత్రువు వచ్చినప్పుడు ఆయన దండము చేత దానిని సంహరిస్తాడు. కాబట్టి నువ్వేమీ భయపడవలసిన పని లేదు. ఎలాంటి సమస్యలు ఈ రోజు నీకు చుట్టుముట్టు ఉన్నాయి, వీటిని అస్సలు భరించలేకపోతున్నాను అంటున్నావు కదా, నువ్వేమీ భరించక్కర్లేదు. నీ ప్రభువు నీ పక్షంగా కార్యం చేసి ఆయన నడిపిస్తాడు. ఆయన మీద ఆనుకుని ఆయన వెనుక నడుచుకుంటూ ముందుకు వెళదాము. పరిశుద్ధాత్మదేవుడు మనలందరినీ సజావుగా సక్రమంగా నడిపిస్తూ మన ప్రతి చిన్న అవసరత నుంచి పెద్ద అవసరత వరకు ప్రతిదీ తీర్చి సహాయం చేసి నడిపిస్తాడు. అటు విధమైన కృపాభాగ్యము పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండంలో ఏడో అధ్యాయము పదిహేను వచనం, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రభు మీద సంపూర్ణంగా ఆధారపడండి. ఆయనను కాపరిగా చేసుకునండి. గొర్రెగా ఆయన వెనక నడుచుకుంటూ వెళ్ళండి. గొప్ప ఆశీర్వాదాలతో ప్రభు నింపుతాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మలను, మా బిడ్డలను దర్శించి దీవించండి ప్రభు. సమస్త విషయాలలోనూ మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాను ప్రభా. నీవు నమ్మదగిన దేవుడవు తండ్రి నాయన నాయన కాబట్టి ప్రభా నాయన కనికరం కలిగిన దేవుడవుగా బిడ్డలను దర్శించమని వేడుకుంటున్నాను ప్రభా. మంచి కాపరివైన నీవు నాయన తండ్రి నాయన తండ్రి గొప్ప కాపరిగా నువ్వు వస్తూ ఉన్నావు, ప్రధాన కాపరిగా మరలా తిరిగి రాబోతున్నావు ప్రభా. నైనా నాయన తండ్రి మీరు మీ కార్యాలు మా పట్ల జరిగించి మహిమ పొందుకోమని తండ్రి నాయన. ఎవరెవరు ఏ ఆశతో నీ వైపు ఎదురు చూస్తున్నారో ప్రతి ఆశను నెరవేర్చమని వేడుకుంటున్నాను తండ్రి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ప్రభా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో, సమస్యల గుండా వెళుతూ ఉంటే యేసుక్రీస్తు నామములో విడుదల కలుగును గాక.
సంపూర్ణ ఆరోగ్యాలతో బిడ్డలను నింపి నడిపించమని ప్రభా. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించి నడిపించమని ప్రభా. ఈ సన్నిధి కాంతి మా బిడ్డలపై ఉదయింప చేయమని నాయన. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.